మన వెనకటోళ్ళు చెప్తుండే కదా, మొత్తం అంతా munagaaku తింటే ముప్పై రోగాలనే తగ్గుతాయని. మనమేమో గింటి ముందు ఉంటే దాన్ని పక్కన పెట్టేసి బ్రాక్లీ గీక్లీ అని ఫ్రిడ్జ్లో పెట్టుకొచ్చుకుని కొనుక్కొచ్చుకుంటాము. సరే ఇక ముచ్చట పక్కన పెడదాం కానీ గియాలైతే మంచిగా munagaaku పప్పు అయితే చేసుడు చూపిస్తా పాండ్రి. ఇక munagaaku కడుక్కున్నాక పెసరపప్పు కందిపప్పు సగం సగం తీసుకొని గది కూడా కడుక్కొని అన్ని కుక్కర్లు వేసుకోవాలి. మేమైతే కుండలు వేసుకుంటున్నాం. ఉల్లిగడ్డల పచ్చిమిరపకాయలు జరంతా పసుపు వేసుకోవాలి అన్నట్టు. ఇక తేజస్కి వచ్చారని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ హెవీ జార్జెట్ శారీ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాం. చాలా ముద్దుగా ఉంది లే కలర్. వీళ్ళ దగ్గర అయితే పట్టు ఫ్యాన్సీ చీరలు అన్ని మంచి రీజనబుల్ ప్రైస్కి అమ్ముతున్నారు. కాకపోతే different different trendy trendy collection ఉన్నాయి వీళ్ళ దగ్గర. కావాలంటే ఒక్కసారి పోయి చూడండి, మీకే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తా. మంచిగా ఉడికిన తర్వాత ఒక కప్పు చింతపండు రసము, ఉప్పు, పసుపు, కారం వేసేసి ఒక్కసారి రుద్దుకోర్రి. ఈ రుద్దుకునే కట్టయితే ముద్దుగుందిలే. తర్వాత కడాయిలో నూనె వేసుకుని ఆవాలు జీలకర్ర దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కళ్యమాకు, ఇంగు వేసుకొని తోపు ఉంటుంది కదా, ఇది డైరెక్ట్ వేసేసుకోవాలి. ఇంగువ అయితే మస్త్ అంటే మస్త్ అన్నట్టు. ఈ పప్పు రొట్టెలకైనా అన్నంలకైనా మస్తు ఉంటుంది. జొన్న రొట్టెలకు కూడా మంచిగా ఉంటుంది. మీరు జొన్న రొట్టెలు అడుగుతారు చాలా మంది, చూపి చూపి మనం చూపిస్తే తీయరు మా అమ్మ జర సైసుర్రి.